హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రాష్ట్రపతి నిలయంకి వెళ్ళామండి. పిల్లలకు కూడా తీసుకెళ్ళాను. free ticket అండి. ఈ థర్టీ వరకు లాస్ట్ డేట్ అండి. కావాలంటే మీరు కూడా వెళ్ళి చూడండి. మంచి కల్చర్ యాక్టివిటీస్ ఉన్నాయి, అన్నీ హ్యాండ్ మేడ్తో చేసినవి ఉన్నాయి, చూడొచ్చు. పిల్లలు కూడా చాలామంది వచ్చాయండి వచ్చారండి. స్కూళ్ళతో, వేరే వేరే స్కూళ్ళతో వచ్చారు. పిల్లలకు మంచి టైం పాస్ అవుతుంది. చాలా స్కూళ్ళు, పెద్ద పెద్ద స్కూళ్ళు, నాగార్జున స్కూలు, అవి చాలా స్కూళ్ళతో పిల్లల్ని తీసుకొచ్చారు. వాళ్ళతో పాటు మేము కూడా చూసాము. బ్యాగ్ టికెట్ తీసాము. టికెట్ తీసుకుని టోకెన్ తీసేసుకున్నామండి. బ్యాగ్ కూడా స్కాన్ చేయించుకున్నాము. అది కూడా తీసుకొని వెళ్ళామండి. బ్యాగ్ స్కాన్ చేసుకుని వెళ్తున్నామని నడుచుకుంటా మెల్లగా వెళ్ళి చూసామండి. కానీ రాష్ట్రపతి నిలయంలోపి చూ లోపల చూసామండి. కాకపోతే దాన్ని వీడియో తీయడానికి కుదరలేదండి మాకు. అంటే తీయొద్దన్నారు అక్కడ, వాళ్ళ రూల్స్ ఒప్పుకోలే ఒప్పుకోవంట, అలా తీయనీయలేదు మమ్మల్ని. చిన్న చిన్న పిల్లలతో హాయ్ అనుకుంటా టైం పాస్ చేసుకుంటా పిల్లలు కూడా, మా పిల్లలు కూడా వాళ్ళతో హాయ్ అనుకుంటా చెప్పుకుంటా వెళ్ళామండి. స్కాన్ చేశారు, టోకెన్ తీసుకున్నారు. అక్కడ కూడా మళ్ళీ మీ బ్యాగ్ టోకెన్ ఏదైనా తీసుకున్నారు. మెల్లగా నడుచుకుంటా వెళ్ళామండి. ఎగ్జిబిషన్ టైప్ ఉందండి కొద్దిగా, అంటే అన్నీ హ్యాండ్మేడ్తో చేశారు కాబట్టి అన్నీ ఉన్నాయి. చూసుకుంటూ పిల్లలు కూడా టైం పాస్ చేశారు అందరితో కలుసుకొని. అదంతా చూసుకుంటా నడుచుకుంటా చాలా దూరం నడిచామండి. నడవలేని వాళ్ళకు వ్యాన్, చిన్న ఆటో లెక్క కూడా ఉందండి, అది కూడా వస్తుంది చూడండి. వాళ్ళు దాంట్లో కూడా సీనియర్ సిటిజన్లకు దాంట్లో ఎక్కిస్తారంట. కావాలంటే దాంట్లో ఎక్కి కూడా పోవచ్చు. బాగుందండి, పిల్లలకైతే మంచి టైం పాస్ అయింది. మళ్ళీ అది కూడా రాష్ట్రపతి ఉండే భవన్ కూడా నిలయం కూడా లోపల రూమ్స్ అవన్నీ కూడా చూశారు పిల్లలు. మంచిగా అనిపించింది. సండే రోజైనా వెళ్ళొచ్చు. కాకపోతే ఈ సండే లాస్ట్ డేట్ అని నేను ఫ్రైడే తీసుకెళ్ళాను, గురువారం తీసుకెళ్ళాను. ఇదంతా చూడడానికి ఫొటోస్ కూడా దిగారు పిల్లలు. ఫుడ్ కోటా ఉంది, అన్నీ ఉన్నాయండి. అంతా తీయకుండా చూసుకుంటా, కాకపోతే చాలా నడ చాలాసేపు నడిచామండి. అంతా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఫొటోస్ అవి దిగొచ్చు, మంచి చూడొచ్చు కూడా అంతా. మస్తు డెకరేషన్ అవి చేశారండి. ఉట్టప్పుడైతే ఇదంతా ఉండదండి, డెకరేషన్ అవి ఉండవంట. మా పాప, చిన్న పాప వెళ్ళింది, వాళ్ళ school school through school through వెళ్ళారు. అప్పుడు ఇవన్నీ లేవు మమ్మీ, ఇవన్నీ మేము చూడలేదు, మీరు వచ్చినప్పుడు ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు అన్నారు పిల్లలు. పాప అన్నది. ఇదంతా మేము చూసామండి. లోపలికి కూడా వెళ్ళాము. కాకపోతే ఎంట్రీలో మీకు ఫొటోస్ అవి తీయనీయమని బ్యాగ్లో పెట్టేసుకోండి ఫోను అవి, స్మార్ట్ ఫోన్స్ కూడా తీసే వాచెస్ కూడా లోపల తీసుకొని వెళ్ళలేదండి, వెళ్ళనీయలేదు. ఇవన్నీ హ్యాండ్మేడ్ అండి, మొత్తం హ్యాండ్మేడ్తో చేసినవన్నీ ప్రతిదీ కూడా.
భలే ఉన్నాయి. బాటిల్స్లతో, గాజు గ్లాసులతో మంచి వెరైటీ వెరైటీ చేశారండి వీళ్ళు.
गेसातेर माये नमन तुका, तुजोच आशीर्वाद आमकां. गेसातेर माये नमन तुका, तुजोच आशीर्वाद आमकां. सत्तरीची आमी फुलपाखरां, संस्कृताय आमची राखयता. सत्तरीची आमी फुलपाखरां, संस्कृताय आमची राखयता. संस्कृताय आमची राखयता. गेसातेर माये नमन तुका, तुजोच आशीर्वाद आमकां. गेसातेर माये नमन तुका, तुजोच आशीर्वाद आमकां. गेसातेर माये नमन तुका, तुजोच आशीर्वाद आमकां. पावलान तुजी करता सेवा, धांव पाव रे तूं बेताळ देवा. आमी उतरां पावलान तुजी करता सेवा, धांव पाव रे तूं बेताळ देवा. आमी उतरां पावलान तुजी करता सेवा, धांव पाव रे तूं बेताळ देवा. आमी उतरां पावलान तुजी करता सेवा, धांव पाव रे तूं बेताळ देवा.
ఆ డ్యాన్స్ చూసేసుకుని మళ్ళీ వేరే ఎగ్జిబిషన్ లెక్క శారీస్ అవి చూసామండి. మొత్తం ఇక్కడ పిల్లలు ఫొటోస్ తీసుకున్నారు. అంతా హ్యాండ్మేడ్తో చేసావండి. మొత్తం చూసాము. ఇవన్నీ కలిపి చేస్తారంట. అవన్నీ చూపెడతా ఉంటే చూసాం. చిన్న చిన్న పాట్స్ అండి, భలే ఉన్నాయి. బుడ్డ బుడ్డ కుండలు అవి ఎంత బాగున్నాయో క్యూట్ క్యూట్గా. అవన్నీ తీస్తూ ఉంటే ఫొటోస్ తీసుకున్నామండి, వీడియో తీసుకున్నాము. ఇంకా మా బాబు అయితే కుంట కుండ నేను చేస్తా మమ్మీ అన్నారు, కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదండి. భలే ఉన్నాయి, చిన్న చిన్నవి క్యూట్ క్యూట్గా ఉన్నాయి. చూసుకుంటే టైం పాస్ చేసాం, భలే అనిపించింది, బాగుంది. దీని మీద అంట నేమ్ రాపిస్తారంట అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటా అన్నారు. ఇలా పెన్సిల్ మీద, అదే చిన్నగా అలా పెన్సిల్ మీద రాపిస్తా రాస్తారంట. ఒక్క నేమ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటామని చూపెడుతున్నారండి. అలా బాక్స్లో ఇస్తారంట, చిన్నగా ఉంటుంది. ఈ శారీస్ అవి చూసామండి. ఎంత స్మూత్గా ఉన్నాయో, న్యాచురల్ కదా, ఏమంటారు చేనేత ఇవి కదా, మరి భలే ఉన్నాయండి శారీస్ అవి కూడా.
ఇవైతే కుందన్ వర్క్ ఏవేవో అన్నారు. అన్నీ చూసుకుంటా మెల్లగా వీడియో తీసుకుంటా మంచిగా పిల్లలు కూడా చూసారండి. వెరైటీ వెరైటీ ఇవి అయితే చేనేత వస్త్రాలన్నీ అవి కూడా ఉంది, అవి కూడా చూసారు పిల్లలు కూడా. చేనేత ఎలా చేస్తారు అవంతా చూసారు పిల్లలు కూడా. శారీస్ అయితే భలే ఉన్నాయి, పెద్దోళ్ళకు భలే సారీ, కాటన్ అన్నీ హ్యాండ్ మేడ్ కదండి, భలే అనిపించాయి. ఇవి నెట్టే అది థ్రెడ్తోనే చేసినాయి, స్టోన్ అది మిర్రర్స్ అండి, ఇవన్నీ భలే అనిపించాయి. ఈ మొత్తం కొబ్బరి చిప్పలతో చేసినాయండి, అవి కూడా బాగున్నాయి. వెయిట్లెస్ భలే ఉన్నాయండి. ఈ ఫ్రాక్ భలే అనిపించింది, వైట్ ఫ్రాక్. ఈ షెల్స్ తీసుకున్నారు, కీచైన్ పిల్లలు తీసుకున్నారండి. హండ్రెడ్ రూపీస్ ఎందో అన్నారు, కీచైన్ తీసేసుకున్నారు, కావాలంటే ఇప్పించాను, అవి తీసుకున్నారు. అన్నీ హ్యాండ్మేడే భలే ఉన్నాయి అన్నీ. షెల్స్తో గాజులు, రబ్బర్ బ్యాండ్స్ అవి కూడా ఉన్నాయి. మీరు కూడా వెళ్ళొచ్చండి, భలే ఉంది. ఎప్పుడు ఇలా ఎగ్జిబిషన్ లెక్క పెడతారంట, ఎప్పుడు పెట్టారంట. ఒకటి చూడటానికి వెళ్తే రాజ్భవన్, అది రాజ్భవన్ ఒకటే చూ రాష్ట్రపతి భవన్ ఒకటే చూడాల్సి వస్తుంది. ఇవి చూస్తే ఇవన్నీ చూడొచ్చు ఇప్పుడు వెళ్తే. ఇవి కొబ్బరి చిప్పలతో చేశారండి, ఓలు చేశారు, గాజులు చేశారు. ఇది ఎంత వెయిట్లెస్ ఉన్నాయో గాజులు అయితే భలే ఉన్నాయి గాజులు కూడా. దీంట్లో అగరబత్తీలు పెట్టేటి అంట, ఆవులు కూడా ఉంది దాంట్లో, గోల్డ్ కలర్ పెయింటింగ్ చేసి ఉంది ఆవులు. మళ్ళీ అందులో పైన చూడండి, అదే వెరైటీగా డెకరేట్ చేశారు వాళ్ళు. అన్నీ హ్యాండ్ మేడే కాబట్టి ఎంత మంచిగా అనిపించాయో. ఇది థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ చేస్తుంది చేస్తున్నారు అక్కడే వాళ్ళు. ఇది కూడా హ్యాండ్ మేడే అండి. లైట్లు పెట్టి కరెంట్ పెట్టాలంట, కరెంట్ పెడితే వస్తుందంట. ఇదిగోండి తను చేస్తున్నారు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏందో అన్నారండి అది మొత్తం. ఇదిగోండి కరెంట్తో పెట్టి ఉంది, భలే అనిపించింది. లైట్ అయితే వెలిగింది. ఇదైతే క్లిప్ కూడా ఉంది అండి, దాంతో చేసింది మొత్తం. ఇక కాటన్ అవన్నీ చేనేత వస్త్రాలే, కర్టన్స్ అని డోర్ డోర్కి పెట్టేటివి అన్నీ భలే ఉన్నాయి, బాగున్నాయి. అవి చూసుకుంటూ మొత్తం చూసుకుంటూ వెళ్ళారండి పిల్లలు. పెయింటింగ్ అవన్నీ చూసారు పిల్లలు, బాగుంది. అక్కడ ఫొటోస్ కూడా తీశారు, డ్యాన్స్లు కూడా చేశారు. ఈ గుజరాతీ సాంగ్స్ పెడితే పిల్లలు కూడా డ్యాన్స్ చేశారు.
રડું લાગે રસ રમો.
इसमें पानी डाल के।
नहीं नहीं, पीने के लिए नहीं, वो शॉपिंग के लिए।